ఆదివాసీల దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి పురపాలక సంఘ కమిషనర్ రమేష్ బాబు అలాగే శ్రీకాళహస్తి ఎంపీడీఓ షరీఫ్ గిరిజనులతో సమావేశమయ్యారు. శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థంలో గల గిరిజన కాలనీలో గిరిజనుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు మాట్లాడుతూ గిరిజనులకు విద్య ఆవశ్యకత గురించి అవగాహన కల్పించారు. గిరిజనుల పిల్లలు బడిబాట పట్టించే విధంగా పురపాలక సంఘ అధికారులతో పాటు చిన్నారుల తల్లిదండ్రులు కృషి చేయాలని కోరారు. గిరిజన కాలనీలోని పలు సమస్యలను గిరిజనులు తెలియజేయగా వాటిని పరిష్కరిస్తామని అధికారులు గిరిజనులకు తెలియజేశారు. పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ఆదివాసీల దినోత్సవాన్ని పురస్కరించుకుని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థంలో గల గిరిజనుల కాలనీ వాసులకు విద్య పట్ల అవగాహన కల్పించి వారి చిన్నారులను బడిబాట పట్టించే విధంగా కార్యాచరణ చేపట్టామన్నారు. గిరిజన కాలనీలోని పలు సమస్యలు గిరిజనులు తెలియజేయగా పురపాలక సంఘ నిధులతో వాటిని పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపడతామన్నారు శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు.
ముఖ్యంగా ఈ ఎస్టీ కాలనీలో ఉండే ప్రజలకు సంబంధించి ఎటువంటి సమస్యలైనా పరిష్కరించేదానికి చర్యలు తీసుకోమని గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినారు. అలాగే మన గౌరవ స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు కూడా లోబావి ఎస్టీ కాలనీ మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇక్కడ వారికి ఎటువంటి సమస్య వచ్చినా కూడా పరిష్కరించ పరిష్కరించమని తెలియజేస్తున్నారు. అందుకని ఈ సందర్భంగా ఈరోజు ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కాలనీలో ఉండే ప్రజలందరినీ కూడా పర్సనల్గా కలుసుకొని పిల్లల డ్రాప్అవుట్స్ ఎక్కువగా ఉన్నాయి, వాటిని తగ్గించేదానికి చర్యలు తీసుకోవటానికి మా సిబ్బంది తరఫున ఒక సర్వే నిర్వహించబోతున్నాం.